ఏం లేదు, మూడు స్తంభాల సెంటర్లో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా ల్యాండ్ ప్రజలందరినీ ఇల్లు కట్టుకోమని చెప్పి చెప్పడం జరిగిందన్నారు. అది ఎంతవరకు వస్తుంది?
గత ప్రభుత్వంలో అది పోరంబాబు భూమి అంటే గవర్నమెంట్ ల్యాండ్ అది. గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళని జనాలు మభ్య పెట్టి మీ పట్టాలు ఇస్తామని చెప్పి ఇల్లు వేయించేసి వాళ్ళు మోసం చేశారు. ఈ ప్రభుత్వంలో రాకముందే రవీంద్ర గారు అవి పోతే మీకు అవి వేసుకోమాకండి అని చెప్పాడు. ఆయన చెప్పినా వినకుండా గత ప్రభుత్వం నాయకులు మాటలిని వాళ్ళు వేసుకున్నారు. తర్వాత అవి తీసేశారు. రవీంద్ర గారు మళ్ళీ స్థలాలు ఇప్పిస్తానని చెప్పారు. అది
అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ల్యాండ్ అనేది ఎలా ఉండేది?
చెరువు అండి, అది ల్యాండ్ కాదు, అదంతా చెరువు, అది జమ్మి చెరువు. అది ఆ కుమ్మరోళ్ళు మాదేనని చెప్పేసి దాన్ని ల్యాండ్ లాగా తయారు చేసి ఆక్రమించుకున్నారు, కబ్జా చేశారు దాన్ని.
వాటికి పట్టాలు ఇచ్చారా మరి?
పట్టాలు ఏం లేవండి, అది కోర్టులో ఉంది కదా, పట్టాలు ఎలా ఇస్తారు? కోర్టులో ఉంది అది, పట్టాలు ఏం లేవు దాన్ని. ఆ నాయకులు చెప్పిన మాటలను బట్టి వాళ్ళు వేసేసుకున్నారు, అది పట్టాలు ఏం లేవు దాన్ని.
ఎలా పూడ్చారు మరి? అది చెరువు అంటున్నారు కాబట్టి దాన్ని
చెరువే వాళ్ళు ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు 1,00,000, 2 లక్షలు, 70,000, 80,000 పెట్టి మట్టి తోలుకుని రేకుల షెడ్ లాగా వేసుకుని పూడ్చుకా వేసుకున్నారు ఇల్లు అయ్యాళ్ళు.
కావాల్సినటువంటి వాళ్ళే వచ్చి పూడ్చుకున్నారు, మట్టి వేసుకుని.
వాళ్ళే పూడ్చుకున్నారు, మట్టి పూడ్చుకుని వాళ్ళే ఇల్లు వేసుకున్నారు. డంపింగ్ యార్డ్లో చెత్తను తీసుకొచ్చి బరం తోలుకుని వాళ్ళు ఆ నాయకులు ఉన్నారు కదా, ఆ నాయకుల ద్వారానే వేయించారు అది.